Breaking చూస్తున్నాం. కర్ణాటకకు చెందిన మైనింగ్ వ్యాపారి గంగావతి నియోజకవర్గ MLA గాలి జనార్దన్ రెడ్డిపై కర్ణాటక శాసనసభ అనర్హత వేటు వేసింది. అక్రమ మైనింగ్ కేసుకు సంబంధించి హైదరాబాద్ లోని సిబిఐ ప్రత్యేక కోర్టు ఆయనను దోషిగా నిర్ధారించడంతో ఈ చర్య తీసుకున్నారు. ఈ మేరకు కర్ణాటక శాసనసభ కార్యదర్శి ఎంకే విశాలాక్షి ఒక ప్రకటన విడుదల చేశారు. విశాలాక్షి విడుదల చేసిన నోటిఫికేషన్ ప్రకారం హైదరాబాద్ లోని సిబిఐ కేసుల ప్రధాన ప్రత్యేక న్యాయమూర్తి court C C number one of రెండు వేల పన్నెండులో గంగావతి నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్న కర్ణాటక శాసనసభ సభ్యుడు జి జనార్దన్ రెడ్డిని దోషిగా నిర్ధారించినందున ఆయన దోషిగా తేలిన తేదీ అనగా రెండు వేల ఇరవై ఐదు మే ఆరు నుంచి కర్ణాటక శాసనసభ సభ్యత్వానికి అనర్హులుగా ప్రకటించడమైనది అని పేర్కొన్నారు. ఇక భారత రాజ్యాంగంలోని article one ninety one one E మరియు ప్రజా ప్రాతినిధ్య చట్టం పంతొమ్మిది వందల యాభై ఒకటిలోని సెక్షన్ ఎనిమిది నిబంధనల మేరకు ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలిపారు. గాలి జనార్దన్ రెడ్డికి విధించిన శిక్షపై ఉన్నత న్యాయస్థానం స్టే విధించకపోతే విడుదలైన నాటి నుంచి మరో ఆరేళ్ల పాటు అనర్హత కొనసాగుతుందని వివరించారు. దీంతో కర్ణాటక శాసనసభలో ఒక స్థానం ఖాళీ అయిందని నోటిఫికేషన్లో వెల్లడించారు. మే ఆరున వెలువడిన ఓబులాపురం మైనింగ్ కేసు తీర్పులో గాలి జనార్దన్ రెడ్డితో పాటు మరో ముగ్గురిని సిబిఐ కోర్టు దోషులుగా నిర్ధారించింది. అక్రమ మైనింగ్ ద్వారా ప్రభుత్వానికి ఎనిమిది వందల ఎనభై నాలుగు కోట్ల రూపాయల నష్టం కలిగించారని పేర్కొంటూ జనార్దన్ రెడ్డికి ఏడేళ్ల జైలు శిక్ష విధించింది. రెండు వేల తొమ్మిది నాటి ఈ కేసు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అప్పటి వైఎస్ఆర్ ప్రభుత్వ హయాంలో జరిగిన భారీ అవినీతిని వెలుగులోకి తెచ్చింది. ఈ తీర్పును కర్ణాటకలోని అధికార కాంగ్రెస్ పార్టీ స్వాగతించింది. కాంగ్రెస్ ఉపాధ్యక్షుడు విఎస్ ఉగ్రప్ప మాట్లాడుతూ జనార్దన్ రెడ్డికి ఏడేళ్ల జైలు శిక్ష విధించడం దేశవ్యాప్తంగా అవినీతి రాజకీయ నాయకులకు బలమైన సందేశం పంపుతోంది. అధికారాన్ని దుర్వినియోగం చేసే నాయకులు చివరికి న్యాయాన్ని ఎదుర్కోవాల్సిందేననడానికి ఇదో ఉదాహరణ అని చెప్పారు. జనార్దన్ రెడ్డి బృందం ఇరవై తొమ్మిది లక్షల మెట్రిక్ టన్నుల ఇనుప ఖనిజాన్ని అక్రమంగా తరలించి ఎనిమిది వందల ఎనభై నాలుగు కోట్ల రూపాయల మేర లబ్ధి పొందారని న్యాయమూర్తి నిర్ధారించారు. ఈ దోపిడీలో భాగస్వాములైన వారి ఆస్తులన్నింటినీ స్వాధీనం చేసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాను అని ఆయన డిమాండ్ చేశారు.